కొందరు పెద్ద మనుషులు బాగా పెద్ద మనుషులలాగా నటిస్తూ ఉంటారు, మనకి పాఠాలు చెబుతూ ఉంటారు. ఓ నైంటీ వేసిన తర్వాత మన హిందువుల మీదే వాళ్ళు తమ నోరు విప్పుతారు అనుకున్నాం. చూస్తే వాళ్ళ క్రైస్తవుల మీదే, మామూలు వ్యక్తి కూడా కాదు, క్రైస్తవ పాస్టర్లలోనే ఒక ప్రముఖ వ్యక్తి, అటువంటి వ్యక్తి మీద కూడా పరిశుద్ధ వాక్యాలు, బైబిల్లో ఏవైతే పరిశుద్ధ వాక్యాలుగా చెప్పబడతాయో అటువంటి వాక్యాలను పదప్రయోగం చేశారు. ఆఫ్ కోర్స్ ఆ పదప్రయోగాన్ని చాలాసేపు ఆయన కొనసాగించారు. కానీ అందులో చిన్న ముక్క మీకు అందజేయడానికి ప్రయత్నిస్తున్నాను. బహుశా మీరు ఆల్రెడీ ఆ సుందర మృదు మధుర కవితా గానాన్ని ఆయన ఛానల్లో వినే ఉంటారు. అయినా చిన్న ముక్కను మీరు విని ఆనందిస్తారని మీకు అందిస్తున్నాను. ఈ వీడియోను సేవ్ చేసుకుని ఉంచుకోండి. మన పాస్టర్ల నోటిలోంచి ఆ బైబిల్ పవిత్ర వాక్యాలు ఎప్పుడైనా వినాలి అంటే పెట్టుకొని వినొచ్చు. మరి వినేద్దామా?
కొడక మంచిగా మాట్లాడు.
చాలా మంచిగా మాట్లాడుతున్నావు.
ఎవరికా సంకరాకింది చెత్త నాయాలా?
చాలా మంచిగా మాట్లాడుతున్నావు. Thank you.
ఆ బైబిల్లో లేని వీడియోలో చెప్తా సిగ్గుతారా నీకు?
చాలా మంచిగా మాట్లాడుతున్నావు. చాలా మంచి చాలా మ ఆ!
పాస్టర్వా నువ్వు? ఆ చెత్త నా కొడక, బైబిల్లో లేని చెప్తావరా వీడియోలో?
తిట్టు తిట్టు. అబ్బా! హ్మ్. కానీ.
సిగ్గుందారా నీకు?
కానీ ఇంకా.
ఆ నోటికి అన్నం తింటున్నావు, పెంట తింటున్నావు, పెంట నాయాల.
ఓకే.
బైబిల్లో లేని చెప్తా నిమ్రోదు బాబేలు కట్టాడా?
ఆ! ఓహో!
ఆ నిమ్రోదు ఏందది బానిసలను చేసుకున్నాడా?
ఆ! ఇంకా. ఆ! ఆ! ఇంకా.
సేము సంతానం వాళ్ళు.
హ్మ్.
అషూర్ ఎవరో కూడా తెలియదు నీకు, అషూర్ ఎవరో కూడా తెలీదు.
ఆ! అయ్యో!
అషూర్ అనే ఒక పట్టణం కట్టాడంట ఈయన.
హ్మ్. ఓకే. ఓకే.
పిచ్చ నాయాల, ఎవడరా సంక నాకింది? నేను అప్పటికి అంటానే ఉన్నా, మైండ్ your words అంటున్నా నేను, మైండ్ your words అంటానే ఉన్నాను.
నువ్వే. <laughs> నువ్వే. నువ్వు నువ్వు నువ్వు
నువ్వు నేను బ్రదర్ గారు అంటే నువ్వు నువ్వు అని మాట్లాడుతున్నావు. అరే నువ్వు పాస్టర్ గిరి తర్వాత ముందు మర్యాద నేర్చుకోరా చెత్త నా కొడక.
ఓహో! అంటే <laughs> ఇది చాలా చ చ
నవ్వుతున్నావు, అదే చేతకంతనవరా అది నవ్వు.
చాలా మర్యాదుంది బ్రదర్ నీ దగ్గర.
ఆ బైబిల్లో లేని విషయాలు చెప్పుకుంటా వీడియోలు చేసుకుంటా రోజుకి నాలుగైదు వీడియోలు మూడు నాలుగు ఛానళ్ళు పెట్టుకొని నీ ఇష్టం వచ్చింది వాగుతావురా నువ్వు, నీకు ఇష్టం వచ్చింది వాగుతావు.
యెస్. నా ఇష్టం వచ్చిందే వాగుతాను. నా ఇష్టం వచ్చిందే వాగుతాను. ఇష్టమైతే లేకపోతే వదిలేయి.
ఆ నీ ఇంటికి వచ్చి మూతి బాలు కొడతాను నా ఇవాళ ఏదో ఒక రోజు చూస్తున్నా నేను నేను అన్ని బైబిల్లో లేని అన్ని పిచ్చి పిచ్చి బోధలన్నీ చేస్తున్నావు నువ్వు.
అమ్మో! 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 భయమేస్తుందన్న.
పిచ్చరాయాల.
భయపెట్టకండి ప్లీజ్.
ఆ
మీరు నన్ను భయపెట్టకండి. నాకు భయమేస్తుంది.
భయంగల్లా బలిగడుగురా నువ్వు, భయంగల్లా బల్లిగడివి.
అమ్మో!
అందుకనే నువ్వు ఎప్పుడైతే మతోన్మాదులకి వెంటేసుకొని వాళ్ళేదో చేస్తారు పాపం, ఆ వాళ్ళకంటే తెలీదు మరి మీకేమైంది అని చెప్పి ఎన్నడైతే ఎన్నడైతే నువ్వు
ఆ! ఇరవై నాలుగు గంటలు, ఇరవై నాలుగు గంటలు హైందవ దేవుళ్ళ మీద పడి, వాళ్ళ దేవుళ్ళ మీద పడి ఏడ్చి, వాళ్ళని రెచ్చగొట్టింది నువ్వు.
ఆహా రే చెత్త నా కొడక, నువ్వు ఓటరా రెచ్చగొట్టింది, ఏ ఎరా నువ్వు పోయి ముట్టి ముయ్యవాయ్, నువ్వు వాళ్ళ పెంట తింటావురా.
ఇరవై నాలుగు గంటలు వాళ్ళ రాముడిట్టా, వాళ్ళ కృష్ణుడిట్టా, వాళ్ళ దేవుళ్ళిట్టా, వాళ్ళ గ్రంథాలిట్టా అని వాళ్ళని రెచ్చగొట్టి
నువ్వు మతోన్మాదుల పెంట తినే పెంటనా కొడుకురా, పెంటనాయాల పంది పెంటనాయాల.
నీ మాటలను బట్టి ఎవరు తింటున్నారో అర్థమవుతుంది.
మతోన్మాదుల సంకనాకుంటా మతోన్మాదుల ముట్టినాకే కంపు వెదవి నువ్వు. నువ్వరా నాకు చెప్పేది చెత్త నాయాల, రోజుకో చెత్త వీడియో పెడతావు నువ్వు.
<laughs>
తూ నువ్వు నీ బతుకు. అరే నువ్వు చెప్పింది ఒక్కటన్నా బైబిల్లో ఉందారా? నువ్వు నువ్వు చేసిన నిమ్రోదు వీడియోలో ఒక్కటన్నా బైబిల్లో బైబిల్లో ఉందారా వచనం నువ్వు చెప్పింది?
<laughs> ఆ! కాదు, కాదు, కాదు. కాదు. కాదు, కాదు. అక్కడి దాకా వద్దాం గాని, అక్కడి దాకా వద్దాం గాని అక్కడి దాకా వద్దాం గాని, ఇంతకి నీ మాటలు వింటూ ఉంటే ఇంతకి ఏం తింటున్నావో నాకు డౌటొస్తుంది.
ఆ ఎందుకు నువ్వు వచ్చేది అక్కడ దాకా? ఆ ఆ
నువ్వు ఏం తింటే ఈ మాటలొస్తున్నాయి నీ నోట అన్నది నాకు డౌటొస్తుంది.
నేను ఎరిగింది తింటున్నావు కదరా రోజు,
<laughs>
నేను ఎరిగింది తింటున్నావు కదరా రోజు, చెత్తనాయాల.
<chuckles> సరే అయితే మరి ఇప్పుడు రా. మరి ఇ ఇప్పుడు నేను తినాలి గదా! ఏదో ఒకటి మార్నింగు వచ్చి మరి ఆ పని చేద్దురా ఇక్కడ.
ఆ అరే ఎప్పుడో పంపించారా పార్సల్, తిను పిచ్చనా కొడక. మీ ఇంటి బయట ఒక డబ్బా ఉంటే తీసుకో తిను పో.
ఇంకా రా ఇంకా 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 రాలేదబ్బా! ఇంకా రాలేదు.
చెత్త నా కొడక, తూ నీ బతుకు.
<laughs>
ఎందుకు బతుకుతున్నావురా నువ్వు అసలు? బైబిల్లో లేని విషయాలు అరే పని కట్టుకొని ఒక ఒక కుర్చీ ఒకటి కొనుక్కొని వెనకాల బ్రౌన్ కలర్ బట్ట ఒకటి పెట్టుకొని ఆ వీడియో, అరే కెమెరా, అరే ఫోన్ లో కెమెరా ఉంది కదా అని చెప్పి నోటికొచ్చింది వాగి బైబిల్లో లేని వాక్యాలు అని చెప్పి నువ్వు మెసేజ్లు ఇస్తావా?
కాదు. కాదు, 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 కాదు. ఈ ఈ ఈ ఇలాంటి మాటలు మాట్లాడే నువ్వు మరలా బైబిల్ గురించి మాట్లాడు. ఎవ ఇప్ ఇప్పటి వరకు నోటికొచ్చింది మాట్లాడింది ఎవరో ఆల్రెడీ అర్థమైంది.
సిగ్గులేదురా నీకు? బైబిల్లో లేనిది చెప్తున్నావు.
నువ్వు ఏం తింటున్నావో నాకర్థమైంది.
అరే పిచ్చనా కొడక, నేను ఫస్ట్ చెప్పా మైండ్ your words అని చెప్పా.
నువ్వు ఏం తింటే ఆ మాటలొస్తున్నాయో నాకర్థమవుతుంది.
మైండ్ your words. నేను బ్రదర్ గారు అనే మొదలు పెట్టా. నువ్వుకి దిగింది నువ్వు, సంఖ నాకింది అని అన్నది నువ్వు. నేను అప్పటికే అన్నా మైండ్ your words అని.
అంతకంటే ముందు నువ్వేమన్నావు?
అసలు ఫస్ట్ ఆ లైన్ దాటింది నువ్వు, లైన్ దాటింది నువ్వు.
అ అంతకంటే ముందు ఏమన్నావు?
అరే పెంట తినే నాయా లైన్ రా, లైన్ దాటింది నువ్వు చెత్త నా కొడక.
అంత అంత అంతకంటే ముందు ఏమన్నావు? అంతకంటే ముందు ఏమన్నావు? అంతకంటే ముందు ఏమన్నావు?
పాస్టర్లని తిడతానికి వీడియోలు చేస్తున్నారా అన్న.
నో. అంటే ఆ పాస్టర్‌ని తిడుతున్నావంటే నేను నా నేను బైబిల్ గురించి వీడియో మాట్లాడితే పాస్టర్‌ని తిడుతున్నావంటే నువ్వు పాస్టర్‌ని సంకనాకినట్టే గదా!
అది కాదురా, పాస్టర్ల సంఖ నాకటం ఏందిరా పిచ్చనాయాల. అరే పాస్టర్లు అంటే వాళ్ళు వాళ్ళ సంఘాల్ని అరే ఆత్మీయంగా నడిపించే వాళ్ళరా, ఆత్మల భారం ఉన్న వాళ్ళరా.
నే నేను ఇప్పటి వరకు నేను నిన్ను ఇప్పటి వరకు నేను నిన్ను ఇప్పటి వరకు నేను నిన్ను ఒరేయ్ అనలే.
నీకేం భారం ఉందనరా సోదినాయాల, నీకేం భారం ఉంది?
ఇప్ప ఇప్పటి వరకు ఇప్పటి వరకు నే ఇప్పటి వరకు నిన్ను ఒరేయ్ అనలే.
చెత్త వీడియోలు చేసుకుంటూ బతుకుతావు నువ్వు, బైబిల్లో లేని విషయాలు చెప్తావు నువ్వు చెత్త నావడక. బైబిల్లో లేని విషయాలు చెప్పుకుంటా అదొక మెసేజ్, మళ్ళీ ఒక పెద్ద ఫోటో, ఆ మొదటి రాజు ఏంది నిమ్రోదు.
ఇప్పటి వరకు హ్మ్. హ్మ్. హ్మ్.
ఏదైనా నిమ్రోదు బానిసలు చేసుకున్నాడా? ఏడుందిరా బైబిల్లో?
సరేలే. ఇప్పటి వరకు నేను నిన్ను ఒరేయ్ అనలే.
నిమ్రోదు బాబేలు కట్టించాడా? ఏడుందిరా బైబిల్లో? ఏడ ఏడుందిరా?
ఇప్పటి వరకు నేను నిన్ను ఒరే అయినా నీకు బైబిల్ దాకెందుకు? నువ్వు పెంట తినే వ్యక్తివి నీకెందుకు బైబిల్ దాకా చెప్పు?
అరే పంది పెంట తినే నాయాల, ముయ్యరా నోరు, పెట్రా ఫోను, చెత్త నా కొడక.
<laughs> <laughs> పెంట తినే మాటలు నువ్వుని.